రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల కుంభరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారము ఎలా ఉన్నాయి ఫలితాలు అని చూస్తే కాస్త మిశ్రమ ఫలితాలను కూడా చెప్పచ్చు ఎందుకంటే ఏళ్ళనాటి శని యొక్క అవసాన దశలో ఉన్నారు మీరు పని దీంట్లో కొంచెం క్లుప్తంగా చెప్తే పనిలో కొంచెం భారం పెరుగుతుంది దాని ప్రభుత్వం ఉంటుంది క్రమశిక్షణ స్థిరత్వం ఇవన్నీ కావాలి ఉద్యోగంలో ఎలా ఉంటుందని మీ కృషికి ఉన్నత స్థాయిలో గుర్తింపు పొందుతారు అప్పుడే చిన్న చిన్న అపారథాలు కూడా వస్తూ ఉంటాయి అసాంఘికమైనటువంటి కార్యకలాపాల్లో ఎక్కడ కూడా పాల్గొనకండి సీనియర్ మీ పనిని ప్రశంసిస్తారు మళ్ళీ మాస ద్వితీయంలో కాస్త ప్రెషర్ కూడా ఇస్తారు పదోన్నతి బోనస్ లేదా ట్రాన్స్ఫర్స్ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇంకొక నెల పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి వర్గంలో ఉన్నటువంటి అదనపు బాధ్యతలు మీకు మీ స్ట్రెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాల్లో మంచి వ్యాపార లాభాలని కూడాను ఇరవయో తారీఖు వరకు ఉంటుంది కొత్త కాంట్రాక్టులు మార్కెట్ విస్తరణ వంటి జరుగుతూ ఉంటుంది మీ వాక్చాతుర్యంతో వ్యాపారాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు విదేశీ వ్యాపారాలు కూడా కలిసి వస్తుంది ఇరవయో తారీఖు తర్వాత కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు ఇక ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీ పురుషులు ఎవరికైనా కూడా పోటీదారులపై విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి మీ పనిలో క్రమశిక్షణ అనేది చాలా అవసరం అని కూడా చెప్పడం జరుగుతుంది కొత్త ఆఫర్స్ కూడా మీకు కొత్త లెటర్ కొత్త ఉద్యోగానికి ఆఫర్స్ కూడా వచ్చే అవకాశాలు చాలా కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు చాలా అదుపులో ఉండాలి మీ నోరుని అదుపులో పెట్టుకొని ప్రయాణం చేయాలి గురు భగవానుడు బాగున్నాడు కానీ శని భగవానుడు ఇప్పుడిప్పుడే మిశ్రమమైనటువంటి ఫలితాలు స్టార్ట్ చేశారు కాబట్టి ప్రజలపై ప్రజలకు మీపై విశ్వాసం పెరిగే విధంగా మీరు మాట్లాడాలి బాధ్యతలు పొందే అవకాశాలు ఉన్నాయి ప్రసంగ శక్తి గౌరవం పెరగాలంటే ప్రజాక్షేత్రం అనేటప్పుడు సైలెంట్గా వారికి కావలసినది మాత్రమే మాట్లాడాలని పెట్టుకోండి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి చాలామందికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అందరికీ కూడాను ఈ పదిహేనో తారీఖులప్పు కాస్త కంఫర్ట్గా ఉంటుంది మళ్ళీ ఇరవై తారీఖు తర్వాత కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉన్నాయి ఐటీ రంగంలో ఉన్న వారికి ఆన్సైట్ చేంజెస్ యోగం చాలా ఉన్నాయి స్ట్రెస్ కూడా ఉంటుందని కూడా క్లియర్గా బాగుంది తర్వాతను ఇక్కడ మీడియా రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలను కూడా చెప్పడం జరుగుతుంది క్రీడాకారులకి శక్తి మీ యొక్క శక్తిని అంతా గూడగట్టుకుని గెలిచే అవకాశాలున్నాయి విద్యార్థులు పోటీ పరీక్షల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలున్నాయి గృహిణీలు కుటుంబ విషయంలో సంతోషం పిల్లలపై విజయాలు పిల్లలకి విజయమంతా మీరు ఆనందంగా ఉంటుంది ఆభరణాలు కొనుగోలు చేస్తారు మీ యొక్క శ్రీవారి భర్త యొక్క సహకారం ఉంటుంది స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది ఆరోగ్యపరంగా గైణికి లెటర్గా చిన్న చిన్న సూచనలు మాత్రం చూసుకోండి రైతులకి ఎగుమతి మీరు ఎక్స్ట్రా ఈ యొక్క మీ పంటలంతా కూడా ఎక్స్పోర్ట్స్ అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయని కూడా ఇక్కడ క్లియర్గా ఉంది అనుకూలమైనటువంటి సమయం చెప్పచ్చు రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు షేర్ మార్కెట్ ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఇక్కడ కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ముల మధ్య సఖ్యత అవ్వడం మాట పట్టింపులు పెరగడం ఒకనొక సమయంలో ఏంటి నాది అని క్వశ్చన్ మార్కులో కూడా మీరు పడిపోతారు కుంభరాశి మిత్రులారు కాస్త జాగ్రత్తగా ఉండండి జాగ్రత్త అనేది చాలా అవసరం కోర్టు కేసులు ఏమైనా ఉంటే కొంచెం మిశ్రమంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ చిట్ ఫండ్స్ బ్యాంక్ లోన్ ఇవన్నీ కూడా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి స్ట్రెస్ తెచ్చే అవకాశాలు ఉన్నాయి ఆర్థికమైనటువంటి డిసిప్లిన్ ఉండాలి జాగ్రత్త పడండి అదృష్టం ఇచ్చే రంగు నీలం మరియు తెలుపు రంగు మీకు చాలా కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య ఈ నెల ఎనిమిది అని కూడా చెప్పచ్చు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి దేవుడి దగ్గర ప్రార్థన చేయడం తప్ప వేరే అవకాశం లేదు కుంభరాశి మిత్రులారా ఈ నెల మీరు చాలా జాగ్రత్తగా అడుగు మీద అడుగు వేసి చేయవలసినటువంటి పనులే చాలా ఉన్నాయి కాబట్టి గురు భగవానుడు బాగుండే శని భగవానుడు యొక్క మిశ్రమైనటువంటి ఫలితం ద్వారా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వస్తుంటాయి మనుషుల మధ్యలో భార్య భర్తల మధ్య సఖ్యత లోపం ప్రేమికుల మధ్య సఖ్యత లోపం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది జాగ్రత్త పడండి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవంలో దీపంలో దీ ఆ దేవాలయం కళ్ళి దీపం వెలిగించండి ఇంకనూ మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయ వస్తువు ఇంకనూ ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీ ఛానల్లో వస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు నచ్చుంటాయి అనుకుంటున్నాను ఒకసారి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ అందరికీ కూడా షేర్ చేయండి వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణం అయ్యప్ప తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన అనే ఒక ప్రాంతంలో ఉంటుంది కపల తీర్థానికి దగ్గరలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మన దేవాలయంలో అడుగుపెట్టి ప్రదక్షిణం చేసి మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి ఎంతోమంది మాకు చెప్పుకున్నారు రండి దర్శనం చేసుకోండి విజయవస్తువు శరణమయ్యప్ప